డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
చాలా వరకు చిన్న చిన్న విలేజెస్లో మన అరకు చూసుకుంటే అరకు అవ్వచ్చు, చాలా మారుమూల ప్రాంతాలు అవ్వచ్చు, వాటిల్లో ఎక్కువగా రోడ్లు రోడ్లు అనేది చాలా అవసరం అండి.
Okay okay
మీరు ఎక్కడైనా రోడ్లు చూసుకుంటే ఆ రోడ్లు ఎలా ఉంటున్నాయంటే గతుకులు గతుకులుగా ఉంటున్నాయి. చాలా వాటిల్లో మనం ప్రయాణం చేసేది చాలా వరకు ఉంటాయి. ఎందుకంటే రోడ్డు యాక్సిడెంట్స్ అవ్వచ్చు, ఎక్కువగా యాక్సిడెంట్స్ అనేవి చాలా అవుతున్నాయి. ఈ యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉండడానికి రోడ్డు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. అలాగా రోడ్డు అనేది పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి వస్తే ఆ రోడ్లు వేయించడం అనేది జరిగింది. ఇదే కాకుండా ఇంకో మంచి ముఖ్యమైన పనితీరు ఒకటి ఉందండి పవన్ కళ్యాణ్ గారు చేసింది. ఏంటంటే చాలామందికి మారుమూల ప్రాంతాలు ఏదైతే అరకు ఉందో అలాంటి చిన్న చిన్న ప్రాంతాలకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి కష్ట నష్టాలు తెలుసుకొని చెప్పులు, ఈ రోజుల్లో ఎవరండి సామాన్యంగా మనం చూసుకుంటే ఒక పొలిటికల్ లీడర్ అనేవాళ్ళు ఒక కామన్ పీపుల్కి చెప్పులు ఇచ్చిన తీరు ఎక్కడా లేదండి.
okay okay okay
మన పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటే ఈ ప్రభుత్వంలో చేసిన మంచి పని ఏంటంటే చాలామంది నిరుపేదలకి,
అంటే పవన్ కళ్యాణ్ గారు లాగా సొంత డబ్బు ఖర్చు పెట్టే నాయకుడిని మీ అనుభవంలో మీరు ఎప్పుడైనా చూసారు?
నేనైతే అవన్నీ చూడలేదండి.
ఓకే
మన ఇప్పుడున్న ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో ఎలివేషన్ ఇచ్చినట్టుగా కాకుండా ఒక రియల్ హీరో లాగా పనిచేస్తున్నారండి.
ఓకే అంటే పవన్ కళ్యాణ్ గతంలో ఓడిపోయారు, ఇప్పుడు ట్వంటీ వన్కి ట్వంటీ వన్ సీట్స్తో గెలిచారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
గెలవడం ఓడడం అనేది చెప్పుకోదగిన సమస్యే. ఎందుకంటే గెలుపు ఓటములు అనేవి ఎప్పుడూ ఉండవండి, మన ప్రయాణం మాత్రమే ఉంటుంది. గెలుపు ఓటములు నాలో ఉంటుంది, మీలో ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈ గెలుపు ఓటములు అనేవి మనం పక్కన పెడితే ఈ ప్రయాణం అనేది మనకి అనుభవం నేర్పిస్తుంది.
ఓకే
పవన్ కళ్యాణ్ గారు గెలిచామా ఓడామని కాకుండా ఆయన కష్టపడి పది మందికి ఉపయోగ చేద్దామనే మనస్తత్వంతో ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు అందరికీ ఉపయోగపడేలాగే చేశారు. కాబట్టి ఈ రోజున ప్రభుత్వంలో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు సాధించి అత్యధిక మెజారిటీతో జనసేన పార్టీ ముందుకు తీసుకెళ్తున్నారు.
ఓకే
అలాంటి మంచి లీడర్ మనకు కావాలని నేను ఆశిస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారిని యాజ్ ఎ పొలిటికల్ లీడర్గా చూడాలనుకుంటున్నారా లేదా హీరోగా ఉండాలనుకుంటున్నారా?
నేను పవన్ కళ్యాణ్ గారిని యాజ్ ఏ పొలిటికల్ లీడర్గానే చూడాలనుకుంటున్నానండి.
ఓకే
కానీ ఆయన సినిమాల్లో కూడా రాణిస్తే చాలామందికి నచ్చుతుంది. కాబట్టి ఒక పొలిటికల్ లీడర్గా వస్తే ప్రజల సమస్యల్ని ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ పరిష్కారం చేస్తారనే దృష్టిలో నేను అనుకుంటున్నాను.
ఓకే పవన్ కళ్యాణ్ గారి మూవీ వస్తుంది కదా ఓజీ, అది ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అవునండి, అది చూసుకుంటే మొత్తం బ్లడ్ బాత్ అండి.
ఓకే
ఎక్కడ ఇప్పుడు చాలా వరకు మీరు మూవీస్ చూసుకుంటే ఆ ఏదైతే ఒక ఎలివేషన్ సీన్స్ ఉన్నాయో అవి ఫ్యాన్స్కి చాలా ఒక అద్భుతమైన
ఓకే ఫ్యాన్స్ పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్కి రేపు పవన్ కళ్యాణ్ గారు రీచ్ అవుతారు అనుకుంటున్నారు మూవీ మీద?
ఖచ్చితంగా రీచ్ అవుతారు.
ఓకే.
ఎందుకంటే ఆయన ఫస్ట్ డే కలెక్షన్ మీరు చూసుకుంటే సినిమా ఆడుతుందా ఆడ ఆడదా అని పక్కన పెడితే ఆయన ఒక్కసారి మూవీలో చిన్న సీన్ తీసుకుంటేనే మంచి మంచి ఎలివేషన్స్ వస్తున్నాయి.
ఓకే.
అలాంటిది సుజిత్ డైరెక్షన్లో ఒక ఎలివేషన్ ఉన్న మూవీగా ఇది పక్కా హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఈ ఓజీ మూవీ బాక్స్ ఆఫీస్ని షేక్ చేయనుందా?
హండ్రెడ్ పర్సెంట్ షేక్ చేస్తుందండి.
ఓకే.
అత్యధిక కలెక్షన్తో ఈ మూవీ రాబడుతుందని నేను అనుకుంటున్నాను.
చివరిగా పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు ఒక గుడ్ లీడర్ అండి. నెక్స్ట్ ఒక మనకి రాబోతున్న ప్రభుత్వంలో కూడా పవన్ కళ్యాణ్ గారు రావాలని నేను కోరుకుంటున్నాను.
Okay. Okay.
ఎందుకంటే అందరికీ ఈయన బాగా ఉపయోగపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు చేసే మంచి పని ఓ పది మందికి తెలియాలి. ఆయన ఇలాగే మంచి పనులు చేయాలని నేను నా ఒక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నాను.
Okay, thank you. అంటే ఈ ప్రభుత్వం ద్వారాగా మీకు ఏం పథకాలు అందినాయి?
ఇంక ఈ ప్రభుత్వం ద్వారా మాకు పథకాలు అయితే నాకే పింఛన్ రావట్లా.
ఎందుకని?
మా అబ్బాయి జాబ్ చేస్తున్నాడు.
ఓకే.
అయితే ప్రభుత్వం ద్వారా గ్యాసు డబ్బులు కూడా పడలా.
ఎందుకని అడిగారా?
ఇప్పుడు అడుగుతుంటే పట్టలేదు అంటున్నారు.
దేనికని కారణం చెప్పట్లా?
ఆహా, పట్టలేదు పడతలే అంటున్నారు.
ఓకే.
అది పరిస్థితి.
ఇంకా?
అది ఇంకా ఏం చెప్పాలి. రోడ్లు రోడ్లు రోడ్లను డ్రైనేజ్ మాత్రం బాగా శుభ్రం చేస్తున్నారు గుంటూరు, అది మాత్రం కరెక్ట్గా చేస్తున్నారు.
ఓకే. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరైనా తేడా గమనించారా?
తేడా అంటే దాని దాని ప్రభుత్వం దానిలో దానిదే, దీనిలో దీనిదే. అది మనం కాదు అని అంటానికి లేదు, అవును అంటానికి లేదు.
ఏ ప్రభుత్వంలో మీకు మంచి జరిగింది?
ప్రభుత్వంలో మంచి జరిగిందంటే నాకు ఇంకా జరిగిన విషయాలు లేవు.
మీకు
దాంట్లోనైనా నాకు జరగల, దీంట్లోనైనా జరగల.
మీకు వైట్ రేషన్ కార్డు ఉందా?
కార్డు ఉంది కానీ బాబు జాబ్ చేస్తాడు, అందుకని పింఛన్ ఇవ్వను అన్నారు.
ఓకే. ఓకే.
అది నాకు ఇద్దరు బాబులు, ఇద్దరు బాబులు కొద్దిగా జాబులు చేస్తారు.
ఓకే.
అది
వచ్చే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
అది మనం చెప్పగలిగేది కాదు.
అంటే మీ అభిప్రాయం.
మా అభిప్రాయం మన అభిప్రాయం అనుకుంటే ఎట్లమ్మా, వాడు దేవుడు, అది దేవుడు నిర్ణయిస్తాడు. ఎవరికి ఏది చెందాలో అది ఇస్తాడు.
అంటే మీరు ఎవరు రావాలనుకుంటున్నారు?
ఒకళ్ళని మనం అనుకుంటే వచ్చిద్దా? రాదుగా. అది దేవుని నిర్ణయం ఉండిద్ది.
అంటే ఇది మీ అభిప్రాయం, మీరే చెప్పాలి.
మేము చెప్పాలంటే మనం ఒట్టి మాటలు మాట్లాడుకున్న ఫలితం వేస్ట్. దానికి అది దేవుడు ఆ టైం ఎవరికి ఇస్తాడో మనకు తెలియదు కాబట్టి అది వాళ్ళకే చెందిద్ది. మనం ఎన్ని మాటలు మాట్లాడి నాలుగు ఒట్టి మాటలు చెప్తా ఉపయోగం ఏముంది?
ఓకే. ఓకే.
అవునా కదా?
ఓకే. ఓకే.
అది పరిస్థితి.
చివరిగా చంద్రబాబు నాయుడు గారిపై మీ అభిప్రాయం ఏంటి?
ఆయన చేయగలిగిన మటుకు చేస్తున్నాడు. అది మరి ఇక కథ అదంతా ఇప్పుడు చేసేదంతా మరి ఫైనల్ లాగా చేస్తాడో చేయడం, మనం చేస్తాడని చెప్పలేం, చేయలేడు అని చెప్పలేం.
ఓకే.
ఎందుకంటే బాధ్యత బరువు చాలా ఉండిద్ది.
ఓకే.
దాని గురించి మనం అవును అని అన్నది కాదు, కాదనేది కాదు. అది.
ఓకే.